హాయ్ ఫ్రెండ్స్, నేను ఇప్పుడు టమాటా పచ్చడి చేస్తున్నానండి. అందుకోసం రెండు టీ స్పూన్ల మెంతులు, one and half teaspoon జీలకర్ర తీసుకొని బాగా దోరగా వేయించుకున్నానండి. వేయించి పొడి చేసి పక్కన పెట్టుకుందాము. ఇందులో ఆవాలు లాంటివి ఏమీ నేను యాడ్ చేయట్లేదండి. టమాటాలు తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని కళ్ళుప్పు యాడ్ చేశాను. పల్లి ఆయిల్ యాడ్ చేశానండి రెండు టీ స్పూన్ల వరకు. చింతపండు ఒక గుప్పెడు చింతపండు తీసుకున్నాను. బాగా మగ్గనిచ్చిన తర్వాత కచ్చా పచ్చగా మిక్సీ కొట్టుకున్నానండి. మరీ మెత్తంగా కాకుండా కచ్చా పచ్చగా మిక్సీ కొట్టుకున్నాను. తిరగమాతకి అల్ ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చనిపప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు, వెల్లుల్లి వేశాను. ఇంగవ మెయిన్ అండి. ఇంగవ వేసి ఈ తిరగమాత అంతా ఇందాక మనం మిక్సీ కొట్టుకున్న మిశ్రమంలో వేసి కొంచెంసేపు బాగా ఉడకబెట్టానండి. ఉడకబెట్టిన తర్వాత చల్లారిన తర్వాత ఇందాక మనం మిక్సీ కొట్టుకున్న జీలకర్ర, మెంతుల పొడి, కారపొడి, సాల్ట్ యాడ్ చేశానండి. సరిపోయిందా లేదా చెక్ చేసుకొని అంతే అండి. గుమగుమలాడే టమాటా పచ్చడి రెడీ అండి. మంచి సువాసనతో చాలా బాగుంటుంది. పల్లి ఆయిలే వాడండి, బాగుంటుంది. Thank you.